చేరువచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి మమ్మల్ని ఇంత ఉన్నతులుగా నిలబెట్టిన మా ఆత్మీయ తండ్రి జయశాలి గారికి, అలాగే మా జాయింట్ డైరెక్టర్ గారు లాజరస్ ప్రసన్నబాబు గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు Bible Open University India International ద్వారా పట్టభద్రులై సమాజంలోనికి వెళుతున్న ముప్పై ఆరు మంది పిల్లలను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. సంవత్సరం కాలం మీరు నేర్చుకున్న ఈ మహాజ్ఞానం చాలా గొప్పది, చాలా విలువైనది. అది వెండి కన్నా, బంగారం కన్నా, ఈ లోక సంపద కన్నా, వజ్ర వైడూర్యాల కన్నా, అన్నిటికన్నా విలువైనది అది. అలాంటి విలువైన జ్ఞాన సంపదను Bible Open University India International మీ చేతికి అందించింది, మీకు నేర్పించింది సంవత్సరం కాలం. కనుక మీరందరూ ఈరోజు పట్టభద్రులై బయటికి వెళ్ళబోతున్నారు. బయటికి వెళ్ళే మీరు ఎలా ఉండాలి అంటే నమ్మకమైన వారిగా ఉండాలి. మరి అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తూ, తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము రెండో వచనంలో ఒక మంచి మాట పౌలు గారు అక్కడ మరి బోధకులైన వారికి ఎలాంటి వారికి అప్పగించాలనే దాని గురించి అక్కడ ఆయన మాట్లాడారు. ఆ మాట చదివితే, సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు ఈ బోధను అప్పగించుము అన్నాడు. నమ్మకమైన వాడు దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. అందుకే ఇశ్రాయేలు జనాంగాన్నంతా మోసే చేతికి అప్పగించాడు. అలాగే యేసుక్రీస్తు కూడా ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు కనుకనే యావత్తు ప్రపంచంలో ఉన్న క్రైస్తవులను ఆయన చేతికి అప్పగించాడు దేవుడు. ఈరోజు మీరు వెళ్తున్నారు ఈ వాక్యాన్ని పట్టుకొని, మీరు కూడా నమ్మకంగా ఉంటే మీ చేతికి ఆయన మందను అప్పగించబోతున్నాడు. నమ్మకత్వం కలిగిన సేవ చేయాలి. చాలామంది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో నేర్చుకున్నారు, నమ్మక ద్రోహులైపోరు చాలామంది. ఈ జ్ఞానాన్ని వేరే విధంగా ఉపయోగించారు, వాళ్ళు అభివృద్ధి చెందరు. దేవుడు కూడా వాళ్ళని అభివృద్ధి చెయ్యడు. మీరందరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే, తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ సంవత్సరం కాలం మీకు తర్ఫీదు ఇచ్చాం. చాలామంది మరి తర్ఫీదులు ఎన్నో నేర్చుకున్నారు, ఎన్నో మెలకువలు నేర్చుకున్నారు, ఒకరినొకరు ఎలా తగ్గించుకోవాలో నేర్చుకున్నారు, ఒకరితో ఒకరు ఎలా కలిసి ఉండాలో నేర్చుకున్నారు, పెద్దల ఎడల ఎలా వినయంగా ఉండాలో నేర్చుకున్నారు, ఏం చెయ్యాలో నేర్చుకున్నారు. అన్నీ నేర్పించాం మీకు. ఇక్కడ నేర్చుకున్నది ఇది చాలా విలువైంది, మీ జీవితంలో మర్చిపోకండి. మీరు ఒక్కటే గుర్తించుకోండి, నమ్మకంగా పనిచేస్తే ఆయన మందను మేపే కార్యక్రమాన్ని, ఆయన మందపై నాయకత్వాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. కనుక నమ్మకులుగా మీరందరూ ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మీరు వెళ్ళే కార్యక్రమంలో ఈ మహాజ్ఞానాన్ని మీరు ఎక్కడైతే చెప్తున్నారో వాళ్ళందరూ ఆకర్షితులై, దేవుని జ్ఞానానికి ఆకర్షితులై మీ నాయకత్వం కిందకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ దేవుడు అన్ని విషయాల్లో తోడుగా ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you all.